బిట్టు రింగ్ రోడ్లోని సూర్య హాస్పిటల్ పక్కనే, సాయిబాబా కోవలి సూర్య హాస్పిటల్ పక్కనే. ఇదిగో ఐబాకా జిమ్ ఉంది కదా, ఆ జిమ్ కానుకొని బిట్టు ఇది. 50 ఇంటూ 80, 444 గజాలు, ఈస్ట్ ఫేసింగ్, రింగ్ రోడ్డు కానుకొని ఉంటుంది. ఆ బ్యాక్ కనబడుతుంది ఆ సూర్య హాస్పిటల్. 50 80, 444 గజాలు, ఈస్ట్ ఫేసింగ్. ఇదిగోండి రింగ్ రోడ్ సెంటర్ ఇది. ఎదురుగా కనబడుతుంది అది సోనా విజన్. ముందుకెళ్తే ice factory centre, Dharampur ice factory centre. ఇలాగ వెళ్ళిపోతే బాలాజీ థియేటర్ కాంప్లెక్స్కి వెళ్ళిపోతాము. అదిగోండి కనబడుతుంది సాయిబాబా కోవలి. ఆ ముందుకెళ్తే ఎమ్మెల్యే వీరభద్ర స్వామి గారి ఇల్లు అనమాట. Commercial bit, residential commercial bit. Rate details అన్నీ మీకు షేర్ చేస్తాను. 50 ఇంటూ 80, తూర్పు పడమరలకు 50, ఉత్తర దక్షిణలకి 80, 444 గజాలు, పక్కా కమర్షియల్ అన్నమాట. రేటు డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను.